పంజాబ్ లోని లుదియానా జిల్లా జాగ్రావ్ తాలూకా రసూల్పురా గ్రామంలో జస్పిందర్ కౌర్ అనే యువతి పీజీ పూర్తి చేసింది ఈమె తండ్రి ధనవంతుడు ఇరవై వచ్చిన చదువు పేరుతో పెళ్లి చేసుకోలేదు ఈమె తాను కూడా బంధువుల అమ్మాయి మాదిరిగా కెనడా వెళ్లి సెటిల్ అవుతానని చెప్పింది కానీ అసలు కారణం వేరు అదే గ్రామానికి చెందిన పరంప్రీత్ అనే యువకుడిని ప్రేమించింది డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి పరంప్రీత్ సింగ్ ను పిచ్చిగా ప్రేమించింది జస్పిందర్ కౌర్ అతను కూడా గాఢంగా ప్రేమించాడు ఇతని తండ్రి గ్రామంలోనే ధనవంతుడు అయితే తన ప్రియురాలిని ప్రతిరోజు తన కారులో లుధియానా నుంచి దాదాపు యాభై ఎకరాల్లో విస్తరించి ఉన్న స్టడ్ ఫార్మ్ హౌస్ అంటే చుట్టుపక్కల చాలా ఫేమస్ ఇందులో మోడర్న్ ఉంది ఈ ఫామ్ హౌస్ కి తీసుకొచ్చి జస్పిందర్ కౌర్ తో ఎంజాయ్ చేసేవాడు అలా దాదాపుగా మూడున్నరేళ్ళు ఆమెతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు దీంతో అతని మోజు తిరిగిపోయింది మరోవైపు జస్పిందర్ ఇంట్లో ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు తన ప్రియుడు పరంప్రీత్ పై ఒత్తిడి పెంచింది రేపు మాపు అంటూ కాలం గడిపాడు ఎందుకంటే తన తండ్రి పెళ్లికి ఒప్పుకోడని అతనికి తెలుసు కానీ ఈమె ఇంట్లో జస్పిందర్ మాత్రం తండ్రిని ఒప్పించగలదు ఎందుకంటే తన కూతురు పరంప్రీత్ ఇంటికి కొడలుగా వెళుతుందంటే తండ్రి ఎంతో సంతోషిస్తాడు వారిది భూస్వాముల కుటుంబం రాజకీయంగా కూడా పలుకుబడి ఉంది కోట్ల ఆస్తి కూడా ఉంది దూరప బంధువులు కూడా అవుతారు జస్పీందర్ కు పరంప్రీత్ వరుసవుతాడు దీంతో వీరి ఇంట్లో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు అందుకే తన తండ్రికి ఒకసారి తాను పరంభావన ప్రేమిస్తున్నానని చెప్పేసింది మొదట అతను తన కూతురు చేసుకుంటాడా లేదా అనుమానం వ్యక్తం చేశాడు కానీ పరంప్రీత్ కు నేనంటే ప్రాణమని చెప్పింది ఇలా మరో ఆరు నెలలు గడిచాయి ప్రతి రోజు పరంప్రీత్ తో పెళ్లి చేసుకోవాలని గొడవ పెట్టుకునేది చివరకు నవం చేసుకుందామని హామీ ఇచ్చాడు కానీ మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోవడం లేదు మనం లేచిపోదాం నా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయి మీ ఇంట్లో ఎంత డబ్బు ఉంటే అంత తీసుకురా నగలైనా పర్వాలేదు మన ప్రేమకు నా తమ్ముడు భవన్ ప్రీత్ కూడా సాయం చేస్తానని చెప్పాడు ఎప్పుడు డబ్బులు అవసరమైనా తెచ్చిస్తాడని కూడా అన్నాడు దీంతో అతని మాటలను నమ్మింది నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటున్నానని ఎన్నో కలలు కంది కానీ పరంప్రీత్ ఆలోచన మరోటని ఆమెకు తెలియదు ఊహించలేదు కూడా ఇంట్లో నుంచి ఇరవై నాలుగు తులాల బంగారం రెండున్నర లక్షల రూపాయలు తీసుకుని ఇంట్లో చెప్పకుండా రహస్యంగా రాత్రి సమయంలో బయటకొచ్చింది ఆమెను కారులో ఎక్కించుకుని పరంప్రీత్ సింగ్ అతని తమ్ముడు భవన్ ప్రీత్ సింగ్ కొంత దూరం వచ్చారు ఆ తర్వాత దారిలో మరో స్నేహితుడు హరిప్రీత్ కార్ ఎక్కి డ్రైవ్ చేయడం మొదలు పెట్టాడు హైవే ఎక్కిన తర్వాత కారు వేగంగా వెళుతుంది వెనుక సీట్ లో జస్పిందర్ పక్కన కూర్చున్నాడు పరంప్రీత్ ముందేమో డ్రైవర్ అతని పక్కన భవన్ ప్రీత్ కూర్చున్నారు అయితే వెనుక కూర్చున్న పరంప్రీత్ ఆమె మెడకు తాడు బిగించాడు ముందేమో డ్రైవర్ పక్కన కూర్చున్న భవన్ కాళ్లు పట్టుకున్నాడు మామూలుగానే చాలా సన్నగా ఉన్న జస్విందర్ ను నిమిషంలోనే కార్లో హత్య చేసేశారు ఆమె సంతోషాన్ని అరగంట కూడా ఉంచలేకపోయాడు సైకో లవర్ బంగారం డబ్బును సంచుల్లో వేసుకుని రహదారిపై కొంత దూరం ప్రయాణం చేశారు లుదియానా దగ్గరలోని అబోహర్ బ్రాంచ్ కెనాల్ లోని జస్వీత్ మృతదేహాన్ని విసిరేశారు అయితే కాలువలో నీళ్లు తక్కువగా ఉన్నాయి చీకట్లో సరిగ్గా గమనించ వేగంగా వచ్చేయాలనుకున్నారు ఎందుకంటే ఆ కాలువలో విసిరేస్తే విసిరేశాక నీళ్లు తక్కువగా ఉన్నాయని గ్రహించారు కానీ చీకట్లో ముగ్గురు ఆ కాలువలోకి దిగే ఓపిక చేయలేదు దీంతో వెంటనే ఆ రోజు రాత్రి ఫామ్ హౌస్ కి వెళ్లి మద్యం తాగి ఎంజాయ్ చేశారు మద్యం తాగిన వారు ఉదయమే వచ్చి తమ కారులో మృతదేహాన్ని తీసుకుని ఫామ్ హౌస్ కి చేరుకున్నారు అక్కడ మృతదేహాన్ని కాల్ చేయాలనుకున్నారు గడ్డి పేర్చి మృతదేహాన్ని దానిపై పెట్టి నిప్పంటించారు కానీ అప్పుడే బోర్న వాన వచ్చింది దీంతో సగం సగమే కాలింది ఇక చేసేది లేక దానిపై గడ్డి పెట్టి పక్కనే రోడ్డు దగ్గర పొలంలో పనిచేస్తున్న జేసీబీ నడిపే వ్యక్తికి వెయ్యి రూపాయలు ఇచ్చి బలవంతంగా గొయ్యి తీయాలని లాక్ వచ్చారు తమ గుర్రం చనిపోయిందని చెప్పి గొయ్యి తవ్వించారు జేసీబీ నడిపే వ్యక్తికి ఓ ఫుల్ బాటిల్ కూడా ఇచ్చి పంపించారు గొయ్యి తీసిన చోట సగం కాలిన మృతదేహంతో పాటు మొత్తం గడ్డిని కూడా ఊడ్చి గొయ్యిలో పూడ్చేశారు ఆ తర్వాత ఫామ్ హౌస్ లోనే ఎంజాయ్ చేస్తూ మళ్లీ గడిపారు అయితే తన కూతురు ఇంట్లో నుంచి బంగారం డబ్బు పోయి వెళ్లిపోవడంతో ఆమె పిరియుడు పరంప్రీత్తో లేచిపోయిందని భావించాడు తండ్రి గ్రామంలో అప్పటికే జస్పిందర్ పరంప్రీత్ లేచిపోయారనే టాక్ కూడా మొదలైంది ఇటు పరం బంధువులు ఈ విషయం మీద నోరు మెతపలేదు కానీ అదే రోజు జస్పిందర్ తండ్రికి ఓ ఫోన్ కాల్ వచ్చింది అది కూడా ఫిలిప్పీన్స్ నుంచి ఆ ఫోన్ కాల్ లో ఒకటే సమాధానం నీ కూతురు చనిపోయింది వెళ్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయమని చెప్పాడు ఆ తర్వాత ఆ ఫోన్ కాల్ కట్ అయిపోయింది దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు జస్పిందర్ తండ్రి రంగంలోకి దిగిన పోలీసులు జస్పిందర్ ప్రియుడు పరంప్రీత్ కోసం వేట మొదలు పెట్టారు అతని ఫోన్ సిగ్నల్ ఆధారంగా లుదియానా లాడ్జ్ లో ఉండగా పట్టుకున్నారు అతని వెంట పరంప్రీత్ సోదరుడు మరో స్నేహితుడు కూడా ఉన్నాడు ముగ్గురిని తమదైన తామే చంపామని ఒప్పుకున్నారు పదే పదే పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తోంది తట్టుకోలేక చంపేశానని చెప్పాడు నాకు ఆమెను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నేను కేవలం ఎంజాయ్ చేద్దామనే చెప్పాను జస్విందర్ నాపై ఆశలు పెట్టుకుంది మా నాన్న నా పెళ్లికి ఒప్పుకోడు అందుకే హత్య చేశానని చెప్పాడు ఎక్కడ కూర్చారా కూడా చెప్పేశాడు ఆ తర్వాత మృతదేహం కాల్చిన చోట క్లూస్ ఇక్కడ హత్య జరిగితే ఫిలిప్పీన్స్ ఎలా చేరింది కాల్ చేసింది మరెవరో కాదు పరంప్రీత్ తండ్రి తన కొడుకులు కలలో కూడా ఊహించిన విధంగా హత్య చేశారని తెలుసుకున్నాడు ఆయన అతనికి స్వయాన తన తమ్ముడి కొడుకు ఫోన్ చేసి మరి చెప్పాడు అన్నయ్యలు ఇలా హత్యకు ప్లాన్ చేశారు నన్ను రమ్మన్నారు నేను వెళ్ళలేదని చెప్పాడు మరి నాకు ముందే ఎందుకు చెప్పలేదని అతని తిట్టాడు పరంప్రీత్ తండ్రి కానీ అప్పటికే ఘోరం జరిగిపోయింది దీంతో జస్విందర్ చంపిన హంతకులను పోలీసులు ఎలాగో పట్టుకుంటారు పరువు కొడుకులు నాకు లేకున్నా పర్వాలేదనుకొని వెంటనే జస్విందర్ తండ్రికి ఫోన్ చేసి చెప్పారు ఆయన ఏడాదికి రెండు సార్లు తన స్నేహితుడిని కలిసేందుకు పరంప్రీత్ తండ్రి ఫిలిపీన్స్ వెళ్తూ ఉంటారు ఈ హత్య జరిగే సమయానికి కూడా అక్కడే ఉన్నారు కోట్ల ఆస్తి ఉన్న అమాయకురాలని చంపి జైలుకి వెళ్లారు ముగ్గురు అయితే ఉన్న ఇద్దరు కొడుకులు జైలు పాలైన పరంప్రీత్ తండ్రి పెద్దగా బాధపడలేదు హత్యలు చేసే కొడుకులు నాకెందుకు లేకున్నా పర్వాలేదనుకున్నారాయన నాకు కొడుకులే లేరనుకుంటానని గ్రామంలోని పెద్దలకు ఫిలిప్పీన్స్ నుంచి వచ్చి మరీ చెప్పారాయన కానీ ఈ లోపే గ్రామస్తులు పరంప్రీత్ సింగ్ ఇంటిపై దాడి చేసి బేపచం సృష్టించారు మూడేళ్లు శృంగారం కోసం భార్య కంటే దారుణంగా వాడుకున్నాడు నీచుడు పెళ్లి ప్రస్తావన తేవడంతో సింపుల్ గా హత్య చేసి జైల్లో చెప్పకూడదు ఈ ఘటన స్థానికంగా జస్పిందర్ నీచడన పరంప్రీత్ వాడుకున్నాడని తండ్రి వాపోయాడు ఎవరినైనా గుడ్డిగా నమ్ముతుంది నా కూతురు కుట్రలు కుతంత్రాలు తెలియనే తెలియవు లోకంలో మంచి మాత్రమే ఉంటుందనుకునేంత అమాయకురాలు అందుకే రామందల చేతిలో మోసపోయిందని వాపోయారు తండ్రి ఏకైక కూతురు చనిపోవడంతో జస్పిందర్ తండ్రి చివర చూపు కూడా దక్కలేదని పోలీస్ స్టేషన్ లో బోరన విలపించడం అందరినీ కలచి అలాగే కొడుకులను తండ్రి పట్టించడం కూడా ఈ కేసులో కొసమెరుపు మరి ఈ స్టోరీపై ద్వారా తెలియజేయండి రెండు కేసెస్ గురించి స్టడీ చేయాలని తప్పకుండా వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి